Hi, this is Nihal. Please subscribe Chandika World. Hi, this is Niya. Please subscribe Chandika World.
పరులకింత పెట్టినదే, పరులకింత పెట్టినదే పరలోకం పెట్టుబడి.
నేను బాలుడిగా ఉన్నప్పటి నుండి చాలా తరచుగా అందరి నోటి నుండి వినిపిస్తున్న మాట, పోయేటప్పుడు తీసుకుపోయేది లేదు అని. అంటే ఎంత సంపాదించినా భూమి మీద వదిలి వెళ్లాల్సిందే అనే అర్థంతో ఈ మాట అంటూ ఉంటారు. సాధారణంగా భూమి మీద ఎవరు ఎంత ఆస్తి సంపాదించినప్పటికీ వారి మరణానంతరం మ్యాండేటరీగా వారి పిల్లలకు చెందుతుంది. అయితే సంపద ఉన్నవారు పిల్లలు లేకపోతే ఏమి చెయ్యాలి? ఒకవేళ పిల్లలు ఉండి వారికి కూడా సమృద్ధిగా సంపద ఉంటే మిగులు సంపదను ఏం చెయ్యాలి? ఈ రెండు వర్గాల వారుగాక మూడో వర్గం మరొకటుంది. వారికి వేల కోట్లు ఉన్న కారణంగా దాయాదులు వీరిని పీక్కు తినటానికి నిత్యం సిద్ధంగా ఉంటారు. దాయాదులకు ఎంత ఇచ్చినా తృప్తి ఉండదు. పైగా అసంతృప్తితో నిందారోపణలు చేస్తూనే ఉంటారు. జీవితంలో సుఖము శాంతి పోగొట్టుకుని కూడబెట్టిన వేల కోట్ల ఆస్తి చూస్తూ చూస్తూ అనాథ శరణాలయాలకు, సేవా సంస్థలకు, కంచి మఠానికి రాసివ్వలేరు. అలాగని పోయేటప్పుడు పరలోకానికి సంపదను చేరవేసుకోలేరు. ఇదిగో సరిగ్గా ఈ లోటును భర్తీ చేయగలిగిన ఒక సేవా సంస్థ Earth to Heaven Courier Service. ఈ సంస్థ ద్వారా ఎవరైనా తమ సంపదను Bhuvi nundi Dhiviki చేరవేసుకోవచ్చును. ఆ విధంగా నూరు శాతం ఆత్మసంతృప్తి పొందవచ్చును. ప్రస్తుతం ఎవరికి అందుబాటులో ఉన్న విధంగా వారు అనేక సంస్థలకు కోట్లాది రూపాయలు విరాళాలు ఇస్తూనే ఉన్నారు. ఆ విషయం ప్రచారం చేసుకుంటూనే ఉన్నారు. వీరంతా సంతృప్తిగా ఉన్నారని చెప్పలేము. అనేక కారణాల వలన లోలోపల అప్పుడప్పుడైనా అసంతృప్తి అనుభవిస్తూనే ఉన్నారు. అసలు పరలోకంగా చెప్పబడుతున్న స్వర్గానికి కొరియర్ సర్వీసు ఏమిటి అనేది స్పష్టంగా మీకు వివరిస్తాను. మీ అందరూ నమ్మదగిన ఒక విషయంతో ప్రారంభిస్తాను. భూమి మీద మన ఇండియా లాంటి అనేక దేశాలున్నాయి. America, United Kingdom, France, Kuwait, Libya, Bahrain మొదలైన అనేక దేశాలకు మనం వెళ్ళాలంటే అక్కడ మన ఇండియన్ కరెన్సీ చెల్లుబాటు కాదు.
మనకు రూపాయి ఎలాగో అమెరికాలో డాలర్లు, యూకేలో పౌండ్లు, ఫ్రాన్స్లో యూరోలు, కువైట్లో కువైట్ దినార్లు, లిబియాలో లిబియా దినార్లు, బహ్రెయిన్లో బహ్రెయిన్ దినార్లు మాత్రమే చెల్లుబాటవుతాయి. అంటే మనమంతా ఉంటున్నది ఒకే గ్రహం భూమి మీద అయినప్పటికీ ఆయా దేశాలకు ఎవరి కరెన్సీ వారికి ఉంది. మన రూపాయి అక్కడ చిత్తు కాగితంతో సమానం. అందుకే మనం ఏ దేశం వెళ్ళాలనుకున్నా మన సంపదలను బ్యాంకుల ద్వారా ఆ దేశపు కరెన్సీలోకి మార్చుకున్న తర్వాతే అక్కడికి చేరుకుంటాం. అదేవిధంగా పరలోకానికి ప్రయాణానికి ముందే అక్కడ చెల్లుబాటయ్యే కరెన్సీ పుణ్యంలోకి మీ సంపదను మార్చుకుని సిద్ధంగా ఉండాలి. పుణ్యం అనేది ఇన్విజిబుల్గా ఉంటుంది. ఎక్స్చేంజ్ రేటు ఎప్పటికప్పుడు విశ్వం నిర్ణయిస్తూ ఉంటుంది. Earth to Heaven courier service సంస్థ ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు వివరిస్తాను. మీ సంపదను పుణ్యంగా కన్వర్ట్ చేసుకోవటంలో దిశానిర్దేశం చేస్తుంది. ముఖ్యంగా మీ నుండి విరాళాలను ఏ రూపంలోనూ తీసుకోదు. ఇదే ఈ సంస్థకు సంబంధించిన విశ్వసనీయమైన పారదర్శకత. డొనేషన్స్ వసూళ్లు చేసి నిర్వహిస్తున్న పలు విధాలైన సేవా సంస్థలు ఇప్పటికే లెక్కకు మించి అన్ని నగరాలలోనూ ఉన్నాయి. ఇవన్నీ నిస్వార్థంగా నిర్వహిస్తున్నామని వారు నమ్మబలుగుతున్నప్పటికీ అనేక మందికి అనేక సందేహాలు ఉంటూనే ఉన్నాయి. పైగా ప్రతి ఉన్నత లక్ష్యం వెనుక ఒక వ్యక్తిగత లక్ష్యం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా డబ్బున్న చోట స్కాములు జరగటం సర్వసాధారణమైన హీన దశకు మన సమాజం ఎప్పుడూ చేరుకుంది. ఒకవేళ ఎవరైనా నిస్వార్థంగా సేవా సంస్థలు నిర్వహిస్తున్నప్పటికీ పాపగ్రహ ప్రభావంతో కలుషితమైన మనస్సుతో ఉన్న మనుషులు సందేహిస్తూనే ఉంటారు. సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి పరకామణిలో దొంగతనం జరగటం పాపగ్రహ ప్రభావ ఆధిక్యతకు సంకేతం. Earth to Heaven courier service సంస్థ ఇలాంటి వాటికి అతీతమైన అద్వితీయమైన సంస్థ. ఇది ఈ విశ్వం స్ఫురణ ద్వారా నాకు అందించిన కాన్సెప్టు. ఎవరైతే తమకు ఉన్నదానిలో కొంత పరులకు అందించాలనుకుంటున్నారో వారంతా Earth to Heaven courier service సంస్థకు తమ వివరాలు మెయిల్ ద్వారా పంపించి నమోదు చేసుకోవాలి. అదేవిధంగా వివిధ అవసరాల నిమిత్తం ఆర్థిక సాయం ఆశిస్తున్న ఆశావహ లబ్ధిదారులు కూడా తమ వివరాలు మెయిల్ ద్వారా పంపించి నమోదు చేసుకుంటారు. ధన సహాయం అందించదలుచుకున్న దాతలకు సహాయం కావలసిన వారి వివరాలు అందించబడతాయి.
ఆ విధంగా దాత తాను ఎవరికి సహాయపడుతున్నాడో, ఎందుకు సహాయపడుతున్నాడో, ఎంత సహాయపడుతున్నాడో దాతకు తెలియటమే కాదు, లబ్ధిదారుని కుటుంబ సభ్యులు అందరితో ప్రత్యక్ష సంబంధం ఏర్పరచుకుంటాడు. తద్వారా దాత హృదయపూర్వకంగా తన సహాయాన్ని అందించటం వలన అతనికే కాదు, వారి తర్వాత తరం వారికి కూడా మేలు జరుగుతుంది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. మనందరి జీవితాలు జనసహకారమే. మనం ఏమి సంపాదించినా అది సాటి మనుషుల చేత ఇవ్వబడిందేననే సత్యం అందరూ గుర్తుపెట్టుకోవాలి. అందువలన స్వర్గము నరకము లాంటి వాటి మీద నమ్మకం లేని వారు సహితం మానవత్వం యొక్క ఆవశ్యకతను అంగీకరించి తీరాలి. నిజానికి సహాయం కావలసిన వారు దాతలకు సంబంధించిన బంధుమిత్రులలోనే అనేక మంది ఉంటారు. అయితే తమ బంధువు నుండి సహాయం అందుకోవటం చాలామంది చిన్నతనంగా భావిస్తారు. నాణానికి రెండో పక్క పరిశీలిస్తే ఇచ్చిన దాత ఎంతో కొంత తన ఆధిక్యతను ప్రదర్శిస్తాడు. కనీసం కామన్గా ఉన్న బంధువర్గం, స్నేహవర్గం వద్ద ఈ సహాయ విషయం ఎప్పుడో ఒకసారి ప్రస్తావిస్తాడు. ఒకవేళ ఇందుకు అతీతంగా దాత తన సహాయాన్ని గోప్యంగా ఉంచినప్పటికీ సాయం అందుకున్న బంధువులు ఆత్మన్యూనతతో బాధపడుతూ చివరకు పోయి పోయి వీడి సాయం తీసుకున్నామే అని దాతనే శాపనార్థాలు పెట్టవచ్చును. మరొక ప్రమాదం ఏమిటంటే బంధువుల మధ్య, స్నేహితుల మధ్య అరమరికలు లేని అనుబంధాలు ఉన్నప్పటికీ వివిధ నాటకీయ పరిణామాల వలన తర్వాత కాలంలో బంధువుల మధ్య స్పర్ధలు ఏర్పడితే చాలామంది దాతలు తాము చేసిన సాయాలు సహాయాలు ఏకరువు పెట్టి అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఏది ఏమైనా పుణ్యం మాట అటుంచి మరికొంత పాపం జమ అయ్యే అవకాశం ఈ పద్ధతిలో ఉంది. కానీ Earth to Heaven Courier సర్వీసులో దాత లబ్ధిదారుడు అపరిచితులు అవ్వటం వలన పైన ఉదహరించిన లోపాలు ఏమీ ఉండవు. పైగా దాతకు లబ్ధిదారునికి ప్రత్యక్ష సంబంధం వలన ఆత్మసంతృప్తి లభిస్తుంది. వారు మరలా మరలా కలిసే సందర్భం ఉండదు. కావున లబ్ధిదారునికి ఆత్మన్యూనత ఉండదు, దాత ఆధిక్యత ప్రదర్శించడు. కొంచెం వివరణ ఎక్కువగా అనిపించినా ఇలాంటి సంస్థలు నగరానికి ఒక్కటైనా ఉండాలని నా ఆకాంక్ష. నిజానికి Chandika World ఆధ్వర్యంలో ఈ సంస్థ నిర్వహించాలని నాకు ఉన్నప్పటికీ నా వయసు ఇప్పటికే డెబ్భై ఉన్నందున ఈ సంస్థను కొనసాగించేటంత సుదీర్ఘకాలం నాకు ఉండదని భావిస్తున్నాను. అందువలన ఎవరైనా ఔత్సాహికులు ఈ ప్రయత్నం చేయవచ్చును.
తాము ఉన్న చోట నుండి ఈ సంస్థను ప్రారంభించి నిర్వహించవచ్చును. Earth to Heaven courier service నిర్వాహకులకు బోలెడంత పుణ్యం ఈ విశ్వం జమ చేస్తుందని వేరుగా చెప్పనవసరం లేదు. ఈ సంస్థ ప్రారంభించదలుచుకున్న వారికి నా సహకారం ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇటీవల సంవత్సరాంతంలో ఆధునిక పంచమహాపాతకాల గురించి నేను చేసిన వీడియో అనంతరం రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర ఆరంభంలో ఈ వీడియో చేయటం నాకు సంతృప్తిగా ఉంది. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పరులకింత పెట్టినదే, పరులకింత పెట్టినదే పరలోకం పెట్టుబడి.